Hello hi friends, welcome back to my channel Navya Siliveru. ఈరోజు నా వీడియో ఏంటంటే, అది చెప్పబోయే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి కరాచీ హల్వా అనమాట. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేయండి. వన్ కప్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి. కార్న్ఫ్లోర్ యాడ్ చేశాక అదే కప్ తోటి వాటర్ కూడా యాడ్ చేసుకోండి. వన్ కప్ యాడ్ చేసుకున్న తర్వాతకి విస్కర్తో బాగా విస్క్ చేసేసుకోండి. లమ్స్ ఏవి లేకుండా నీట్గా మిక్చర్లో కలిసిపోయేలాగా, దోశ బ్యాటర్ వచ్చే అంత కన్సిస్టెన్సీ వచ్చేలాగా బాగా విస్క్ చేసుకోండి. ఇప్పుడు మరొక కప్తో వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఆ బ్యాటర్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని టూ కప్స్ షుగర్ యాడ్ చేసుకోండి. అది పెద్ద కప్ అనమాట, దాంట్లో టూ కప్స్ పడతాయి. టూ కప్స్ షుగర్ యాడ్ చేసుకున్న తర్వాతకి చిన్న కప్ తోటి తీసుకున్నాను, two small cups water add చేసుకొని ఆ షుగర్ మొత్తం వాటర్లో కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోండి డిజాల్వ్ అయ్యేంత వరకు. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు షుగర్ మొత్తం డిజాల్వ్ అయిపోయింది కదా, వీడియోలో చూపిస్తున్నట్టు రోలింగ్ బాయిలింగ్ వచ్చాక మనం మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ బ్యాటర్ ఉంది కదండి, కార్న్ఫ్లోర్ మిక్చర్, అది యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా స్టిర్ చేసుకోండి. లమ్స్ లాగా చిక్కగా ఫామ్ అవుతుంది బ్యాటర్ మొత్తం. కంటిన్యూస్గా స్టిర్ చేస్తూ ఉండండి, లేదంటే ముద్దలు ముద్దలుగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, బ్యాటర్ మొత్తం థిక్గా అయిపోయింది. ఇప్పుడు మనం హాఫ్ కప్ గీ యాడ్ చేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా బ్యాచెస్ లాగా వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. ఆ గీ మొత్తం బ్యాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు సెకండ్ బ్యాటర్ మళ్ళీ కొద్దిగా గీ వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. సో ఆ నెయ్యి మొత్తం బ్యాటర్లోకి మిక్స్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు థర్డ్ బ్యాచ్ కూడా గీ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. గీ మొత్తం బాగా అబ్జర్వ్ చేసుకునేంతసేపు బాగా మిక్స్ చేసుకోండి. సో చూడండి, మిక్చర్ మొత్తం ట్రాన్స్పరెంట్గా ఉంది చూడండి. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాతకి ఒక చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాతకి మంచిగా ఆ ఫుడ్ కలర్ మొత్తం మిక్చర్లో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి.
చూడండి, చూడడానికి ఎంత బాగుంది కదండి కలర్. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చూడండి, చాలా థిక్గా ఫామ్ అయిపోయింది కన్సిస్టెన్సీ. ఇప్పుడు అందులో one tablespoon lime juice add చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాతకి చాప్డ్ ఆల్మండ్స్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ బాగా మిక్స్ చేసుకోండి. అబ్బా, స్మెల్ అయితే అదిరిపోయిందండి. ఇప్పుడు ఇలాంటి ఒక ట్రే తీసుకొని నెయ్యితో గ్రీస్ చేసుకోండి, ఎందుకంటే మిక్చర్ హల్వా మిక్చర్ అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ హల్వా మిక్చర్ మొత్తాన్ని ఆ ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చేసేసుకొని స్పాచులా తోటి ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాతకి చాప్డ్ ఆల్మండ్స్ దాని మీద పైన కొద్దిగా వేసుకోండి. వేసుకున్న తర్వాతకి లిడ్ క్లోజ్ చేసి ఒక థర్టీ మినిట్స్ పాటు పక్కన పెట్టేసేయండి. థర్టీ మినిట్స్ తర్వాత హల్వా, కరాచీ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దాని మీద ఒక ప్లేట్ పెట్టేసుకొని ఫ్లిప్ చేసుకోండి. ఫ్లిప్ చేసుకొని ఒకసారి ఇలా ట్యాప్ చేయండి. నీట్గా ఈవెన్గా వచ్చేస్తుంది అనమాట హల్వా. సో ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు మీకు నచ్చిన షేప్స్ నైఫ్తో కట్ చేసేసుకోండి. Tasty and easy Karachi halwa అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఎంత చూస్తూనే నోరు ఊరిపోతుంది. మీకు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఒక గంట సింబల్ వస్తుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడైతే వీడియోస్ పోస్ట్ చేస్తానో నా వీడియోస్ నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీ వరకు వచ్చేస్తాయి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Until then take care, bye bye, have a nice day.